బానిసవృత్తికి పాల్పడినను మిమ్మిచ్చటెవరు కొనువారు లేరు లేరు లేరు.
అయ్యా,
కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి మీరీ రుణబాధ తప్పించుకోండి. మా గురువు గారితో మీ దురవస్థంతయు చెప్పి ఈ సొమ్ము వదలవే ఉపాయము చెప్పదనయ్యా. రావయ్య హరిశ్చంద్ర.
నక్షత్రేశ్వర, అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నాను, నా కంఠము కత్తిరించుచున్నాను. అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పదు.
ఆహా, ఏమి ఇతని సత్యసంధత, ఏమి ఇతని క్షమాగుణ సంపత్తి. మరొక్క మారు ప్రయత్నము చేసేదను. హరిశ్చంద్ర, నీ మేలు కోరి నీ మేలు కోరి నేనెంత వచ్చించదు వినుమయ్యా. పుట్టిన నాట నుండియును, పుట్టిన నా ఆట నుండియును ముంకి ఎరుంగవా. ఆ నేను రుంగుదో ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుండి విధానా. ఆ జీవనం పెట్టిదో కంపు చేసుకొని, జీవనం పెట్టిదో కంపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుమా. నే పొట్టిడి కొండు
ఏమనయ్యా?
నే పొట్టిడి కొండు
ఏమనయ్యా?
పొట్టిడి కొండు
ఏమనయ్యా? ఏమని?
అసత్యముల గొప్పిది వంచు వచింప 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 నేరిగిల్.
నక్షత్రేశ్వర, నీ వంటి మునికుమారుడు చెప్పవలసిన నీతుల నాయుడాయమే.
అమ్మా చంద్రమతి, నీకేలేని బాధ నాకా. ఆహా, మహాతల్లి సాధ్యమనివి పతి అనుసరణమే కదా సతీత్వమునకు మూలమని ప్రపంచమునకు చాటి చెప్పిన మహాతల్లి సాధ్యమనివి. అమ్మా, ఆహా, నీవు నీ పెనిమిటికి తగినట్టే దొరికింది అమ్మా చంద్రమతి. నీకే మీ నిప్పచ్చరమును తలంచి కరుణలు మీ బాగుకై ఎంతగా నేనే ముఖితమును వచించిది. నీకేలేని బాధ నాకా. నీ పెన్మిటి నీవెటైన విను నాకౌనేమి పోనేమి అవునేమి పో నాకా. నా స్నానంబో జపంబో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా చంద్రమతి, ఇక నా నీతులు మీరు వినక్కర్లేదు, మీ నీతులు అస్సలు నేను వినక్కర్లేదు. ఆ ఏమి ఓర కట్టుపుల్లలు వేసినట్లు కాను, ఓర కట్టుపుల్లలు వేసినట్లు కాను. మాకు రావలసిన మా సొమ్ము గవ్వలతో నాకింపు, నేను ఇంక క్షణమాగను. పోనీ మీ మీద మోమాటమచే నేను ఆలస్యం వచ్చేసిన సహజముగా ముక్కు మా గురువు గారు నా కొట్టు కనుక మానను. ఏమయ్యా హరిశ్చంద్ర, ఏమయ్యా హరిశ్చంద్ర, ఏదయ్యా నీ సత్యసంధత, ఏదయ్యా నీ పెద్దరికము? ఆనాడు మా గురువు గారితో ఒక్క నెల దినములు ఒక్క నెల దినములు సరుతరిగిన మహానుభావుడివి, ఏది నీవిచ్చినది ఒక్క కాసు? నీవిచ్చినది ఒక్క కాసైనా లేదే. మరి ఏదయ్యా నీ సత్యసంధత? ఇక నీ పెద్దరికము నాకు అవసరం లేదు, ఇక నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము, మా సొమ్ము, మా సొమ్ము కుమ్మరించి మరి నడుమయ్యా.